జీవితంలో ప్రతి మనిషికి ఒక లక్ష్యం అనేది ఉంటుంది, ఒక బాధ్యత అనేది ఉంటుంది. అంటే నేను పరమాత్మ స్పిరిచువల్ స్పిరిచువల్ అని పదం కాదు, కానీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనకేం కావాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, మనం ఆ డిసప్పాయింట్మెంట్, బాధలు, కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పోతున్నాయి అనేది కూడా ఒక రహస్యమే. ప్రకృతి నియమం ప్రకారం మనం తెలిసి ఎవరికి హాని చేయకూడదు, అదే ప్రకృతి ధర్మం అని నేను నమ్ముతాను. అనుకోకుండా పొరపాటు జరిగి, అరే పొరపాటు జరిగింది అని మనకు తెలిసినప్పుడు దానికి మనం అరే ఇది పొరపాటు జరిగింది అని అంతరాత్మకి క్షణ క్షమాపణ అడగాలి. అది చాలా గొప్ప విషయం. ఈరోజు fourteenth June twenty twenty five.